ఒకేషనల్ సర్వీస్ మంత్ యాక్టివిటీస్ లో భాగంగా తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో లయోలా స్కూల్లో 8, 9 తరగతి విద్యార్థులకు ఎలక్ట్రికల్, ఫ్లంబింగ్, పెయింటింగ్, టైలరింగ్,కార్పెంటర్,ఫోటోగ్రఫీ వృత్తుల పట్ల అవగాహన పెరిగేలా ఆ వృత్తుల్లో నిపుణులతో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వారు విద్యార్థులకు వారి వృత్తులకు సంబంధించిన చిన్న చిన్న మెలకువలు నేర్పడం జరిగింది. అనంతరం ఆ వృత్తుల్లో సీనియర్స్ కి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు వర్మ, కార్యదర్శి కిషోర్ రెడ్డి, ట్రెజరర్ k Ganesh, CH Mangaraju, Dv రాజు, D Madhusudan, s Ramachandra Rao, నాగ సురేష్ మరియు ఇతర రోటరీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈ వొకేషనల్ గురించి పిల్లలకి అప్డేట్ చేయడం గురించి అని మా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు ఇచ్చిన థీమ్ ప్రకారం ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగిందండి. అంటే వృత్తి విద్యలు అన్నది అందరికీ తెలుసు, కానీ దాని గురించి ఏంటంటే పిల్లలకి అప్డేట్ చేయడానికి ఆ వృత్తి విద్యల గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దాంట్లో ఉన్న కష్టసుఖాలు, దానివల్ల ఏంటి, అప్డేట్ ఎలా కావాలి, ఏంటి, ఒక వృత్తి ఉందంటే ఆ వృత్తి వెనక ఎంత బాధ ఉంది, ఎంత కష్టం ఉందన్న విషయం మీకు అందరికీ తెలియడం గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయిందండి. ఈ కార్యక్రమానికి మా కోరికను మన్నించి వచ్చిన వివిధ రంగాల ప్రముఖులందరికీ thank you అండి. Thank.